ఎట్లున్నారు మన వాళ్ళు ఎస్ఎస్సి ఎక్స్పీరియన్స్ అందరు ఎట్లున్నారు? ట్వంటీ త్రీకి ఫిజికల్ స్టార్ట్ కదా, మన వాళ్ళు ఎట్లున్నారు? అయితే నేను ఎవరైతే ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని పిల్లలు యూనిట్కి వెళ్తున్నారో మన C A P F, not only my force, ఈ అన్ని ఫోర్సులలో వాళ్ళందరికీ నాది ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, మీకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ ఒక్క అలవెన్స్ అయినా కానీ, ఈ వీడియో లైవ్లో ఇప్పుడు ఎవరైతే కనిపిస్తలేరు, నెక్స్ట్ రీచ్ అవుతున్న కొద్దీ కంప్లీట్గా చూడండి. ఎవరైతే పిల్లలు కంప్లీట్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి యూనిట్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ చిన్న అలవెన్స్ అయినా కానీ, మీరు ట్రావెల్ అలవెన్స్ అయినా కానీ, టీఏ అంటారు అన్నమాట. అవి మీరు ఎక్కడ అవుట్ డ్యూటీలు వెళ్ళినప్పుడు యూనిట్ నుంచి మీకు ఆర్డర్స్ వచ్చి మీరు ఏదైనా గవర్నమెంట్ తరపున మీరు డ్యూటీలకు వెళ్ళినప్పుడు ఆ టీఏ అనేది దొరుకుతుంది. ఆ టీఏని కంపల్సరీ నింపాలి, ఫిల్ చేయాలి మీరు. అంటే ఇప్పుడు మీరు వస్తున్నప్పుడు మాత్రం మీకు ట్రాన్స్ఫర్ టీఏ ఉంటుంది. అంటే ఒకవేళ ట్రాన్స్ఫర్ అయ్యి వేరే యూనిట్కి వస్తే, లేదు మీరు బెటాలియన్ కదా, మీరు బెటాలియన్ నుంచి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మీ మీ బెటాలియన్లకు వెళ్తే మాత్రం మీరు టీఏ నింపాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఎక్స్వైజెడ్ ఏదైనా ఒక బెటాలియన్కు చెందిన వాళ్ళు అనుకుందాం. సపోజ్కి మీరు ఒక ఫిఫ్త్ బెటాలియన్ అనుకుందాం. ఆ ఫిఫ్త్ బెటాలియన్ నుంచి మీరు ట్రైనింగ్ చేయడానికి ట్రైనింగ్ సెంటర్లో జాయినింగ్ ఇచ్చిండ్రు. మళ్ళీ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని, గుడ్ మార్నింగ్ బన్నీ, ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఫిఫ్త్ బెటాలియన్కి వెళ్తున్నారు అనుకుందాం. ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మీరు ఫిఫ్త్ బెటాలియన్కి వెళ్తున్నప్పుడు ఆ ట్రైనింగ్ ఆ పీరియడ్ టైంలో మీకు ఏం దొరుకుతుంది అని అంటే ఆ ట్రావెల్ అలవెన్స్ దొరుకుతుంది, టీఏ అన్నమాట, ట్రావెల్ అలవెన్స్ దొరుకుతుంది. మనం టాపిక్ అది అయిపోతుంది, ఒకడు వచ్చిండు. అనిరుద్ తమ్ముడు హాయ్. మీరు ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు అంటే మీకు పర్టికులర్ బెటాలియన్ ఉంది, ఆ బెటాలియన్ నుంచి మీరు ట్రైనింగ్ సెంటర్ వచ్చిండ్రు, ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు. ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ అదే బెటాలియన్కి వెళ్తున్నప్పుడు మీకు టీఏ దొరుకుతుంది, అవునా? మీరు ఒక బెటాలియన్ భర్తీ అయినరు, ట్రైనింగ్ ఇక్కడ చేస్తున్నారు, ట్రైనింగ్ కంప్లీట్ అయింది. మీరు ఆ బెటాలియన్కు కాక మీకు అదే అండర్ ట్రైనింగ్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ట్రాన్స్ఫర్ వస్తే మీరు వేరే బెటాలియన్ కానీ వెళ్తే మీకు ట్రాన్స్ఫర్ టీఏ దొరుకుతుంది అన్నమాట. బెటాలియన్ టు బెటాలియన్ ట్రాన్స్ఫర్ వెళ్తున్నప్పుడు ట్రాన్స్ఫర్ టీఏ దొరుకుతుంది. దాన్ని కంపల్సరీ నింపాల్సి ఉంటుంది. అది ఆ బేసిక్కి నైంటీ పర్సెంట్ అనుకుంటా, ఇప్పటికీ బేసిక్కి నైంటీ పర్సెంట్ చేసిర్రు మొన్న, ఆ అమౌంట్ దొరుకుతుంది అన్నమాట. అది మిగతా ట్రావెల్ అలవెన్స్. ట్రావెల్ ఏంటంటే టికెట్స్ ఉంటాయి కదా, అవి ఆ బేసిక్కి నైంటీ పర్సెంట్ ప్లస్ టికెట్స్ డబ్బులు ఏదైతే ఖర్చు అయినాయో ఆ డబ్బులు మీకు దొరుకుతాయి అన్నమాట. లేదు మీరు ఒకవేళ ఇది కంప్లీట్ అయిపోయింది, ఒకటి మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ మీరు క్లియర్గా వినాల్సింది ఏంటంటే, ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు. పర్టికులర్గా ఏదో ఒక ఎక్స్వైజెడ్ బెటాలియన్ మీది, ఫిఫ్త్ బెటాలియన్ అనుకుందాం, మీది ఫిఫ్త్ బెటాలియన్ మీది అయితే మీరు ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ కోసం రిపోర్ట్ ఇచ్చిండ్రు, మీ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది, మీరు బెటాలియన్ వెళ్తున్నారు. బెటాలియన్ వెళ్తున్నప్పుడు మీరు బెటాలియన్ రిపోర్ట్ చేసినాక ఏం నింపాలంటే టీఏ నింపాలి. ఓకే, లేదు అండర్ ట్రైన్ అంటే ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి మీరు ట్రైనింగ్లో ఉండంగానే మీది ట్రాన్స్ఫర్ అయితే ఆ బెటాలియన్ కాక వేరే బెటాలియన్కి మీరు వెళ్తే ట్రాన్స్ఫర్ టీఏ నింపాల్సి ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్ టీఏ ఎట్లుంటుంది అంటే ట్రాన్స్ఫర్ టీఏ బేసిక్కి నైంటీ పర్సెంట్ అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. బేసిక్కి నైంటీ పర్సెంట్ అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. తర్వాత ఏదైతే ట్రావెల్ చేసిండ్రో, ట్రావెల్ మోడ్ ఆఫ్ జర్నీ ఉంది కదా, దానికి సంబంధించిన టికెట్స్ అంటే మనకి థర్డ్ ఏసీ వరకు అథరైజేషన్ ఉందన్నమాట. మనం ఎవరైతే ఓఆర్స్ ఉన్నారో వాళ్ళు థర్డ్ ఏసీ వరకు అథరైజ్ ఉందన్నమాట. ఇది ఎందుకంటే చాలామంది తెలియదు పిల్లలకి, కొత్త జాయిన్ అవుతున్న వాళ్ళకి. నేను నా స్టోరీ చెప్తాను, నేను వదిలేసిన ఇప్పటిదాకా కూడా ఒక అలవెన్స్ ఉంది, అది నేను ఇప్పటికీ నింపలే. నేను ఇప్పుడు కూర్చొని వట్టిగా క్యాలిక్యులేట్ చేసి చూస్తే అది వన్ ల్యాక్ పైన వెళ్ళిపోయింది. అమ్మ నా కొడుకు ఒక బైక్ వస్తుండే కదరా నాయన అనుకున్నా నేను ఇప్పుడు. అది అయితే ఇది అయిపోయింది, ట్రావెల్ అలవెన్స్ అయిపోయింది, ట్రాన్స్ఫర్ టీ అయిపోయింది, ట్రాన్స్ఫర్ టీ అయిపోయింది, రెండు అయిపోయింది. మూడవది మీకు ఎల్టీసీ దొరుకుతుంది. ఎల్టీసీ ఎప్పుడు అంటే మీరు లీవ్కి వెళ్ళినప్పుడు. ఎల్టీసీ అంటే leave travelling, leave travel concession అన్నమాట. లీవ్ ట్రావెల్ కన్సీజన్ దొరుకుతుంది. అది మీరు బెటాలియన్ నుంచి లీవ్ వెళ్ళి వచ్చినప్పుడు మీరు వెళ్ళడానికి రావడానికి అయిన డబ్బులు ఖర్చు ఏదైతుందో, డబ్బులు ఖర్చు అంటే ట్రావెల్ ఖర్చులు ఏవైతున్నాయో అవి నింపాల్సి ఉంటుంది అన్నమాట ఇండివిజువల్స్కి. అవి నింపుతా డబ్బులు వస్తాయి. నాది నేను సెలెక్ట్ అయిన ఇయర్ నుంచి నేను సెలెక్ట్ అయిన ఇయర్ నుంచి ఇప్పటి వరకు అంటే సెవెంటీన్ ఇయర్స్ అయిపోయింది, సెవెంటీన్ ఇయర్స్ అయిపోయింది. నేనైతే ఒక్కసారి కూడా ఎల్టీసీ నింపలే. ఆ ఎల్టీసీ ఎందుకు నింపలేదంటే నేను ఫస్ట్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నేను ఏం చేసినానంటే, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నేను ఫ్యామిలీ తీసుకెళ్ళిన ఫ్యామిలీ తీసుకెళ్ళిన ఫ్యామిలీ తీసుకెళ్ళిన తర్వాత నేను ఏమనుకున్నా అంటే కొందరు సీనియర్స్ మనకి ఏం అడ్వైజ్ చేసారంటే, క్యా కన్నా దో మినిట్ इसको इसको लगा दे. కొందరు సీనియర్స్ ఏం అడ్వైజ్ చేసిందంటే, తమ్ముడు ఇక్కడ ఫ్యామిలీ ఉంది కదా, ఒక ఫోర్ ఇయర్స్ ఆగు, ఫోర్ ఇయర్స్ బ్లాక్ ఎల్టీసీ నింపచ్చు అనమాట. ఎల్టీసీ లీవ్ ట్రావెల్ కన్సిజన్ అనేది four years block two years బ్లాక్లో దొరుకుతుంది. ఆ two years block four years బ్లాక్లో ఫ్యామిలీకి two years block L T C, four years block L T C. అది ఎట్లుంటుంది అంటే ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో ఆ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి టూ ఇయర్స్కి అయిపోయిన తర్వాత మనం ఎండ్ అవుతున్నప్పుడు ఏంటంటే, నేను ప్రీవియస్ టూ ఇయర్స్గా నేను ఎల్టీసీ క్లెయిమ్ చేయలేదు కాబట్టి నా ఫ్యామిలీని నేను తీర్థయాత్రలకు తీసుకుపోవడానికి ఎల్టీసీ నింపుతున్నా అని టూ ఇయర్స్ బ్లాక్ నింపుతాం. లేదు నేను ఫోర్ ఇయర్స్ బ్లాక్ తీసుకుంటా అంటే ఫోర్ ఇయర్స్ బ్లాక్ కూడా తీసుకోవచ్చు. నేను గత నాలుగు సంవత్సరాలు ఎల్టీసీ క్లెయిమ్ చేయలేదు అని అప్లికేషన్ చేసి నేను ఈ నా ఫ్యామిలీ డీటెయిల్ ఇది, నా ట్రావెల్ డీటెయిల్స్ ఇది, నేను ఇక్కడికి జర్నీ చేయాలనుకుంటున్నా అని చెప్పి ఇంకో లెటర్ ఇంకోటి మన అప్లికేషన్ పెట్టేస్తే అప్రూవల్ వస్తుంది. అదొకటి అయిపోయింది. నేను అట్లా ఏం చేసినానంటే ఇయర్ స్టార్ట్ అయిన ఇయర్ నుంచి నేను ఎల్టీసీ నింపకుండా నింపకుండానే వస్తున్నా. సరే నెక్స్ట్ ఫోర్ ఇయర్ చేద్దాం, ఫోర్ ఇయర్ చేద్దాం, ఫోర్ ఇయర్ చేద్దాం అని ఒక రెండు సార్లు ఏమో పర్మిషన్ కూడా తీసుకున్నా. కానీ అనివార్య కారణాల వల్ల ఏమైందంటే కారణాల వల్ల ఏమైందనంటే తమ్ముడు ఓకే ఆయన గుడ్ మార్నింగ్ పర్సనల్గా మాట్లాడాలి, ఓకే తమ్ముడు మాట్లాడాలి. ఏమైందనంటే అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్ల నేను ఆ జర్నీలు చేయలేకపోయినా అది ఇప్పటికి అట్లనే ఉంది. ఎగ్జాంపుల్గా నేను సెలెక్ట్ అయినప్పుడు స్లీపర్ అథరైజేషన్ ఉండే అన్నమాట మనకి, అంటే ఓఆర్స్కి స్లీపర్లో జర్నీ చేసే డబ్బులు వచ్చేటి అన్నమాట. అప్పుడు నేను రామగుండం రైల్వే స్టేషన్లో ఎక్కితే ఢిల్లీ పోవడానికి స్లీపర్ టికెట్ ఎంత ఉండే అంటే ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉండే. మళ్ళీ అక్కడి నుంచి నేను ముందుకెళ్ళడానికి, అప్పుడు నేను ఉత్తరాఖండ్లో ఉండే, అటు వెళ్ళడానికి అటు ఐదు వందలు వేసుకుందాం. మళ్ళీ అక్కడి నుంచి టాటా సుమోలో మిగతా బెటాలియన్ వెళ్ళడానికి అటు ఐదు వందలు, పదిహేను వందలు వేసుకుందాం. First four years two thousand twelve thirteen తర్వాత అనుకుంటా, టూ టూ థౌజండ్ ట్వెల్వ్నా లేకపోతే థర్టీనా, ఆ టైంలో మనకి థర్డ్ ఏసీ అథరైజేషన్ వచ్చింది. అంటే మనం థర్డ్ ఏసీలో ట్రావెల్ చేసే అథరైజేషన్ వచ్చింది అనమాట. అంటే థర్డ్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఆ డబ్బుల్ని మనం ఎల్టీసీలో నింపొచ్చు. అయితే హాయ్ తమ్ముడు నితీష్ పబ్బోజు నింపొచ్చు అన్నమాట. అప్పుడు ఫస్ట్ ఫోర్ ఇయర్స్ వేసుకుంటే పదిహేను వందలు రావడానికి, పదిహేను వందలు పోవడానికి మూడు వేలు వేసుకుందాం. మూడు వేలు ఇంటూ ఫస్ట్ నాలుగు సంవత్సరాలు పన్నెండు వేలు అవి అప్రాక్స్. ఇప్పుడు నేను ఇప్పటిది ఎంత వేస్తున్నా అంటే థర్డ్ ఏసీ ఇప్పటి రోజే ఢిల్లీ నుంచి రామగుండంకి ఇరవై నాలుగు వందలు ఇరవై ఆరు వందలు ఉంది. సరే ఆ ఇరవై ఆరు ఇరవై ఆరు వందలు ఇంకా మనం ఫార్వర్డ్ ఫర్దర్ జర్నీకి ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుంటే నేను అప్రాక్స్ మూడు వేలు వేసిన, మూడు వేలు పోవడానికి మూడు వేలు రావడానికి వేసుకున్నప్పుడు ఆరు వేల రూపాయలు ఇంటూ మిగతా అన్ని నాలుగు ఇస్తే పదమూడు వేసుకుంటే అవి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. డెబ్బై ఎనిమిది ప్లస్ పన్నెండు వేస్తే బరాబర్ లక్ష రూపాయలు కూర్చున్నాం. ఆ లక్ష రూపాయలు తీసేస్తే నీ అమ్మ ఇంకో లక్ష కలిపితే మా వాడికి నా కొడుకు బైక్ వస్తుంది కదరా నాయన అని అనుకున్నా. ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసి చూసిన వెంటనే వీడియో రికార్డ్ చేసి పెట్టుడు ఎందుకులే లైవే పెడదాం తర్వాత ఎవరైనా చూస్తారని చెప్పి ఆ రికార్డ్ చేసి పెట్టే అంత టైం లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడే మన ఇద్దరు ముగ్గురు వచ్చిపోయారు, వాళ్ళని ఆపేసిన అట్లా అదన్నమాట. నేను ఒకటే నా అడ్వైజ్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అలవెన్స్ అయినా కానీ వదిలిపెట్టదు మనోళ్ళు. కొత్తగా సెలెక్ట్ అయ్యి యూనిట్స్కి వెళ్తున్న పిల్లలు చాలామందికి తెలియక తెలియక ఒకటి, తెలిసినా కానీ మరి చేద్దాంలే తర్వాత అంటే డ్యూటీస్ బిజీ ఉంటుంది అన్నమాట. డ్యూటీస్ ఎప్పుడంటే సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ చేసి యూనిట్కి వెళ్ళిన తర్వాత కొంచెం బిజీ ఉంటుంది. ఆ బిజీ షెడ్యూల్లో మనం అలసిపోతాం. అలసిపోయిన తర్వాత ఏమనుకుంటామంటే అమ్మ తర్వాత చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అట్లే పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇంకో ఇప్పటికీ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది, నేను ఎల్టీసీ నింపలే. ఇక చూడు, అట్లాంటి తప్పులు మీరు చెయ్యొద్దని చెప్పి నేను చెప్తున్నా. ఎవరైతే ఎవరైతే ట్రైనింగ్ చేసి యూనిట్స్కి వెళ్తున్నారో పిల్లలు వాళ్ళందరికీ కూడా, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఈ లైక్ కొడితే పని అయిపోతుంది. లక్ష లక్మాన్ నిశాంత్ భాయ్ హాయ్ హాయ్ తమ్ముడు. తమ్ముడు జన్ జానకిరామ్ కరణం, జానకిరామ్ కరణం హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. మీతో పర్సనల్గా మాట్లాడు, డెఫినెట్గా మాట్లాడదాం తమ్మి. చంద్రశేఖర్ హాయ్ అన్న, హాయ్ తమ్మి. అనిరుద్ తమ్ముడు హాయ్, బన్నీ హాయ్, నితీష్ పబ్బోజ్ హాయ్ అన్న. డిఏ ఫుల్ ఫామ్ చెప్పన్న. డియర్నెస్ అలవెన్స్ తమ్ముడు, dearness allowance, dearness allowance, dearness allowance. Kaushik Reddy పరిగా hi అన్న, హాయ్ తమ్మి. Dearness allowance. Okay okay. ఇంకా అందరు ఏం చేస్తున్నారు తమ్ముళ్ళు? అందరు ప్రాక్టీస్ చేస్తున్నారా? ఎవరు ట్వంటీ త్రీకి ఎవరిది ఫిజికల్ ఉన్నది? ఎవరెవరి ఫిజికల్ ట్వంటీ త్రీకి స్టార్ట్ అవుతుంది? లైక్ కొట్టండి కదా. డిఏ ఆర్మీకి కూడా ఉంటుందా అన్న? నాకు నేను తమ్ముడు, నేను వాళ్ళను కన్సల్ట్ చేయలే, నేను కనుక్కోవడానికి ప్రయత్నించలే. మాకైతే ఉంటుంది, వాళ్ళదేమో నాకు తెలియదు. క్లియర్ ముచ్చట. నేను వాళ్ళను కన్సల్ట్ చేయడం కానీ, వాళ్ళ దగ్గర కనుక్కోవాలనే అది కానీ, ఆ కనుక్కోవాలనేంత టైం కానీ, కనుక్కోవాలన్నంత ఇంట్రెస్ట్ కానీ నాకు లేకుండే, అందుకని చెప్పి నేను వాళ్ళది నాకు తెలియదు. మాకైతే డిఏ ఉంటుంది డెఫినెట్గా, మరి వాళ్ళకు ఉంటుందో ఉండదో వాళ్ళకి తెలియాలి. లేదు కనుక్కోమని చెప్పమంటే చెప్తాను. రైట్ తమ్ముడు? ఓకే అన్న, మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది, బాగుంటుంది. ఓకే శ్రీకాంత్ కల్లేపల్లి తమ్ముడు, thank you తమ్మి, thank you. లైట్గా ఒక ఫింగర్ బెండ్ ఉంది అన్న, ప్రాబ్లం. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా నా గ్రూప్ నుంచి, గ్రౌండ్ నుంచా? ఓకే గుడ్ తమ్ముడు. హ్యాండ్ బెండ్, ఫింగర్ బెండ్ ఉంటే ఏమో తమ్మి, అది మనకు తెలియదు. అక్కడ పోయినాక డాక్టర్ మూడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రాబ్లం ఉంటే, జెన్యున్ ప్రాబ్లం ఉంటే మాత్రం కష్టమే. దాన్ని మనము లేదు అవుతుంది కాదు అని చెప్పి మనమేం డిక్లరేషన్ చేయలేము, డిక్లేర్ ఇవ్వ చెప్పలేము, డిక్లేర్గా క్లారిటీగా చెప్పలేము. అట్లా అది అవుతుందా కాదని ఆ డాక్టర్ దగ్గర, అది సెల్యూటింగ్ ఫింగరా మరి సెల్యూటింగ్ హ్యాండ్కి ఉన్నదా, ఇటు ఉన్నదా అటు ఉన్నదా, దాన్ని బట్టి ఉంటుంది. అయినా ఆ డాక్టర్ మూడు బాగాలేకపోతే ఏది లేకున్నా అని తీసి పడేస్తారు. రైట్, అది కదా. ఓకే ఓకే ఇది అంటే ఇప్పుడు సెలక్షన్ కోసము ట్రై చేస్తున్న వాళ్ళకి, సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ చేసిన వాళ్ళకి కూడా ఇది హెల్ప్ ఉంటుంది ఇన్ఫర్మేషను. ఇది అంటే చెప్తారు యూనిట్కి వెళ్ళిన తర్వాత కూడా, కానీ ఆ చెప్పేంత టైం ఎవరికి ఉండేది. Thanks for live అన్న. ఓకే, కొత్తపాటి వెంకి, కొత్తపాటి వెంకి, ఓకే ఓకే తమ్మి, ఓకే తమ్మి. నువ్వు అంటే ట్రైనింగ్ చేసినావా, ట్రైనింగ్ చేస్తున్నావా, లేకపోతే సెలెక్ట్ సెలక్షన్కి ఇప్పుడు మన అప్లై చేసి సెలక్షన్స్కి వెళ్తున్నావా, గ్రౌండ్కి వెళ్తున్నావా? లైట్గా ఒక ఫింగర్ బెండ్ ఉంది. అచ్చా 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 నువ్వు ఇప్పుడు okay, Kothapalli Venky, right right, okay తమ్మి, thank you. అంటే నేను స్ట్రేట్గా మాట్లాడుతున్నా, బాధ అనిపించవచ్చు వీడేంద్ర ఇట్లా మాట్లాడుతున్నా, నేను ఫ్యాక్ట్ మాట్లాడినా, ప్రిపేర్ అవుతున్నా. ఓకే తమ్ముడు, ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడే అంటే ఆగిపోకు, నీకు నువ్వే డిసైడ్ కాకు. ఏమని నా ఫింగర్ బెండ్ ఉంది అన్నిట్లో చెప్పిండు అని చెప్పి నువ్వు అక్కడ ఫిక్స్ అయిపోకు, ట్రై చేయాలి, ప్రయత్నించాలి మనం. అర్థమైంది కదా, రైట్. నాకు నేనేం బోర్డు మెంబర్ని, డాక్టర్ని, అక్కడున్న ఆ సిచ్యువేషన్, అక్కడ సిచ్యువేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది సినిమా ఏందన్నది. నువ్వు అస్సలు ఆపొద్దు, ట్రై చెయ్యి, వెళ్ళు. ఆడికి వెళ్ళిన తర్వాత నీకే ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఏంది అని చెప్పి, what is the problem అని చెప్పి, నాకు ఉందా లేదా ప్రాబ్లం అనేది అర్థమవుతుంది, రైట్. తమ్ముడు నీకు బీపీ ఉందా? ఈ ఏజ్లో బీపీ అనేది ఉండదు, కొంచెం చెప్పరా? మెయిన్లీ మెడికల్ టైంలో. Kothapalli thanks for your support అన్న. ఓకే తమ్మి, you welcome. తమ్ముడు జగదీష్, నువ్వు ఆల్రెడీ కామెంట్ బాక్స్లో పెట్టినావు కావచ్చు, బీపీని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి చెప్పమని చెప్పి. బీపీని కంట్రోల్ చేసుకోవాలి అంటే నాకు తెలిసి ఈ ఏజ్లో బీపీ బ్లడ్ ప్రెషర్ అనేది హై ఉండొద్దు. మీరు ఇప్పుడు ఏ ఏదైనా కానీ twenty five under twenty five కదా, అండర్ ట్వంటీ ఫోరే కదా మీ ఏజ్, పెద్దదా? థర్టీ ఇయర్స్ తర్వాత బీపీలో ఫ్లక్చువేషన్స్ ఉంటాయి, కానీ టెన్షన్ పడవద్దు, అసలు టెన్షన్ పడవద్దు. ఆడికి కూల్గా వాటర్ తాగి వెళ్ళండి. టెన్షన్ పడితే ఒక్కొక్కసారి కింద మీద అయ్యే ఛాన్స్ ఉంటుంది. మంచిగా నిశ్చలంగా కూర్చొని, కదలకుండా కూర్చొని, లాంగ్ బ్రీత్ తీసుకొని వాటర్ తాగి ఆ బీపీ చెక్ చేయించుకోవడానికి వెళ్ళండి. ఏం కాదు, టెన్షన్ తీసుకోవద్దు. అమ్మో నాకు ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అంటే ఆ టెన్షన్కే కింది మీద అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బీపీ అనేది ఓ దగ్గర ఉండదు, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. అట్లా అని చెప్పి మన నార్మల్ వన్ ట్వంటీ ఉన్న బీపీ రెండు వందల పోదు, రెండు వందల ఇరవై పోదు. కాకపోతే ఏంటంటే టెన్షన్, మనం పరిగెత్తినా కానీ పరిగెత్తిన తర్వాత బీపీ చెక్ చేస్తే ఆటోమేటిక్గా బీపీ పెరిగి ఉంటుంది అన్నమాట. అందుకని మీరు ఎక్కువ టెన్షన్ పడవద్దు, ఎక్కువ గాబరా పడకుండా పోయి అక్కడ కూల్గా కూర్చొని బీపీ చెక్ చేయించుకో. నువ్వు సె సెలక్షన్కి వెళ్ళడానికి ముందు, నీ బీపీ మెడికల్కి వెళ్ళడానికి ముందు ఎక్కడన్నా దగ్గరున్న మన మెడికల్ సెంటర్స్కి వెళ్ళి బీపీ చెక్ చేసుకో. ఓకే, అప్పుడు నీకు కాన్ఫిడెంట్ వస్తుంది, రిహార్సల్ అన్నమాట. ఆడికి వెళ్ళి ఊకే బీపీ చెక్ చేయించుకో, నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఏమనంటే అరే మన బీపీ సూపర్, నా బీపీ నార్మల్, నాకేం ప్రాబ్లం లేదు అనే ఒక కాన్ఫిడెంట్ నీ లోపల బిల్డ్ అవుతుంది. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్షన్ పడవు. అది సింపుల్ ట్రిక్. ఓకే అన్న, జీడీ కానిస్టేబుల్ హైట్ ఎంత అన్న? వన్ సెవెంటీ ఉండాలి కదా దుర్గా అర్జున్, నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి.
ఓకే, నాకు వర్క్ ఉందిగా. Thank you మనల్ని. దీన్ని ఇట్లనే పెట్టేస్తే ఎవరైనా మన ఇంకా లైవ్ అటెండ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు. ఓకే తమ్ముళ్ళు, రైట్, బాయ్, జై.